హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజేంద్ర ప్రసాద్ దేవరపల్లి. శ్రీశైలంలో కొంచెం ఫ్లడ్ తగ్గుతుంది. మనకి గేట్లు కూడా మూసేసే అవకాశాలు ఉన్నాయి, తగ్గిస్తారు కొంచెము. అసలు విషయం ఏంటంటే బంగ్లాదేశ్ హసీనా మేడం గారు, అసలుకి మనము ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే హసీనా మేడం గారు పుట్టింది 1947, అంటే మనకు స్వాతంత్రం వచ్చింది, ఆమె పుట్టింది అనమాట. ఇంకా దాని గురించి చెప్పాలంటే యాక్చువల్గా మనకి ఇండియాకి సంబంధించిన చుట్టుపక్కల దేశాలన్నీ ఈ మధ్యకాలంలో ఈ విధంగా జరగడం చూసుకుంటున్నాం. ప్రతి దేశంలో కూడా ఇదే విధంగా జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే అది ఎందుకు జరుగుతుంది అంటే రాజకీయ, ఆర్థిక, సామాజిక ఇబ్బందుల వల్ల ఇలా జరుగుతూ ఉంది. మనకి మన దేశంలో ఏంటంటే ప్రజాస్వామ్యం బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ప్రజాస్వామ్యము ఎక్కువ, అక్కడ కూడా ఇంతకుముందు ఉంటుంది. కానీ అక్కడ జనాలకి అంత తెలిసినా సరే, అంత మేధావులైనా సరే యాక్చువల్గా ఎందుకు ఇది కోరుకుంటారంటే, అంటే జనాభాలో 50% అబోవ్ ఉన్నవాళ్ళు మరి అది తెలిసి చేస్తారో తెలవక చేస్తారో తెలియదు, కానీ వాళ్ళు ఇదే కోరుకుంటారు. యాక్చువల్గా ప్రజాస్వామ్యం పద్ధతి కోరుకోకుండా నియంతృత్వ పాలననే కోరుకుంటారు. అది ఇబ్బందికరమైన వాతావరణమైనా సరే అదే కోరుకుంటూ ఉంటారు. మరి అది దేనివల్ల ఇప్పుడు వాళ్ళ ఒక రకంగా చెప్పాలంటే అది వాళ్ళ సామాజిక వర్గం పైన కానీ, లేదంటే ఇంకొక కారణాల వల్ల కానీ, యాక్చువల్గా ఏంటంటే అబోవ్ 50% నియంతృత్వ పాలనే కోరుకుంటూ ఉంటారనమాట. అందువల్లనే అది ఈ ఇబ్బందికరమైన వాతావరణమైనా సరే వాళ్ళు దానికే ఇష్టపడి ఇట్లాగా జరుగుతూ ఉంది. కానీ మనము హసీనా మేడం గారిని తీసుకుంటే యాక్చువల్గా ఏంటంటే ఇదే హసీనా మేడం గారు ఒక టయాన బంగ్లాదేశ్ వెళ్తే కొన్ని లక్షల మంది ఎదురొచ్చి ఆమెని తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా రెండోసారి కూడా సేమ్ అట్లనే జరిగింది. ఈమె ఇంకోటి ఏంటంటే ఇది ఫస్ట్ టైం కాదు ఇక్కడికి వచ్చి తలదాచుకోవడము. ఇంతకుముందు ఇందిరాగాంధీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా వచ్చి మన దేశంలోనే తలదాచుకోవడం కూడా జరిగింది. ఈ విషయంలో మనము చాలా మన దేశం గురించి, మన ప్రజాస్వామ్యం గురించి చాలా గర్వపడాలి. అందువలన మనము ఇంత పెద్ద దేశమైనా సరే మనం ఇంత కరెక్ట్గా, ఇంత హ్యాపీగా, ఇంత ప్రజాస్వామ్యంలో ఉన్నామంటే చాలా మనము గర్వపడాలని అందరం గర్వపడవచ్చు. ఓకే, ఎనీహావ్, కానీ వాళ్ళకి అది నచ్చింది. కానీ ఏది నచ్చినా ఏం చేసినా సరే జనాలకి ప్రజాస్వామ్యం ఉంటేనే బాగుంటుంది. కానీ కొంతమందికి నియంతృత్వ పాలన ఎందుకంటే కొన్ని కొన్ని తప్పులు చేయకుండా ఉండాలంటే నియంతృత్వ పాలన ఉండాలా. కానీ అది వాళ్ళకి తగ్గట్టే వాళ్ళు అనుకున్నట్టే చేయడము అనేది నియంతృత్వ పాలన. ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరికీ తగ్గట్టు నడుచుకోవడము అనేది ప్రజాస్వామ్యం అన్నమాట. కానీ అలా లేకుండా నియంతృత్వ పాలన అనేది కరెక్ట్ కాదు. కానీ కొన్ని కొన్ని సమయాల్లో మాత్రం అదే కరెక్ట్ అనే అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.